Mana Telugu Peddalu రచన డాక్టర్ మల్లాది కృష్ణానంద్. చదివిన వారు శ్రీ రొక్కం కామేశ్వరరావు.
ఇవాళ శ్రీ కోటంరాజు పున్నయ్య గారి గురించి తెలుసుకుందాం. పాకిస్తాన్ దేశంలో కరాచీ నుంచి వెలువడే సింధ్ అబ్జర్వర్ పత్రిక సంపాదకులుగా శ్రీ కోటంరాజు పున్నయ్య సుపరిచితులు. ఆయన 1885లో అప్పటి గుంటూరు జిల్లా చీరాల్లో జన్మించారు. 1920-47 మధ్యకాలంలో 27 సంవత్సరాల పాటు ఆ పత్రికా సంపాదకులుగా శ్రీ కోటంరాజు పనిచేశారు. శ్రీ కోటంరాజు మెట్రికులేషన్ పరీక్ష తప్పి ఇంటి నుండి పారిపోయి బొంబాయి నగరం చేరుకున్నారు. ముంబైలో ఏ ఉద్యోగం దొరక్క మూడో అంతస్తులో ఉన్న ఇంటి పైభాగానికి నీళ్ల బిందెలు మోసి జీవనం గడిపారు. ఆ తర్వాత కాశీనాథుని నాగేశ్వరరావు గారి పరిచయంతో అమృతాంజనం తయారీలో చేరారు. 1908లో ముంబైలో శ్రీ కాశీనాథుని వారి ఆంధ్ర వారపత్రికలో చేరి ఆ తర్వాత సహాయ సంపాదకునిగా పనిచేశారు. శ్రీ కోటంరాజు పున్నయ్య గారికి ఎటువంటి డిగ్రీలు లేవు. కానీ తన సహజ పాండిత్యంతో బొంబాయిలోని ఆంధ్ర వారపత్రికలో, ఆ తర్వాత మద్రాసులోని ఆంధ్ర దినపత్రికలో విశేష వ్యాసాలు రాశారు. మద్రాసు నుంచి ప్రచురిస్తున్న హ్యుమానిటీ అనే ఆంగ్ల వారపత్రికను ఆయన స్వయంగా నడిపారు. ఆ పత్రిక ద్వారా బ్రహ్మ సమాజ సిద్ధాంతాలను ప్రచారం చేశారు. శ్రీ పున్నయ్య బ్రహ్మ సమాజ సిద్ధాంతాలకు జీవితాంతం కట్టుబడ్డారు. ఆ తర్వాత కరాచీ నుంచి వెలువడే సింధ్ అబ్జర్వర్ పత్రికకు సహాయ సంపాదకులుగా, సంపాదకునిగా ఆ పత్రిక అభివృద్ధికి ఎనలేని కృషి చేశారు. పత్రిక సర్క్యులేషన్ బాగా పెరిగింది. ఆర్థికంగా కూడా పత్రిక నిలదొక్కుంది. శ్రీ పున్నయ్య గారి కీర్తి యావత్ దేశంలో మారుమోగింది. షార్ట్ అండ్ షెల్ అనే శీర్షికను 2 కాలంల ఎడిటోరియల్ సుమారు 2.5 దశాబ్దాల పాటు ప్రతినిత్యం ఆయన రాశారు. ఆయన కలం పేరు వినోద్. జాతీయ భావాలు గల శ్రీ పున్నయ్య 1935లో All India State People's Conference Pandit Nehru అధ్యక్షతన కరాచీలో జరుగుతుంటే సింధ్ అబ్జర్వర్ పత్రికాధిపతి క్యాపిటలిస్ట్ కావడంతో నెహ్రూ గారి సామ్యవాదాన్ని గిట్టక నెహ్రూ గారి కరాచీ పర్యటన ప్రసంగాలు ప్రచురించవద్దని పత్రికాధిపతిగా ఆజ్ఞాపించాడు. ఒక దేశాధినేత పర్యటనను పత్రికా ఎడిటర్గా ఎలా నిలుపు చేయగలుగుతాడు? ఇది పత్రికా రంగ నైతిక విలువలకే విరుద్ధం అని భావించి ప్రధాని నెహ్రూ కరాచీ పర్యటన వివరాలు, ఉపన్యాస సారాంశాలు వివరంగా పత్రికల్లో ప్రచురించడంతో శ్రీ పున్నయ్య గారికి ఉద్యోగం నుంచి తొలగిస్తున్నట్టు నోటీస్ జారీ చేశారు. ఆయన ఎడిటర్గా పనిచేసిన కాలానికి బ్యాంక్ చెక్ ద్వారా జీతాన్ని పంపితే దాన్ని కూడా తిరిగి పంపాడని ఆనాటి పత్రికా సంపాదకులు విశేషంగా చెప్పుకుంటారు. పత్రికా యజమాన్యపు కట్టుబాట్లకు లొంగి పనిచేసే విధానం మంచిది కాదని ఆనాడే వాదించి శ్రీ పున్నయ్య పలువురికి ఆదర్శంగా నిలిచారు.
1937లో అఖిల భారత వార్తాపత్రికల సంపాదక మండలి సభ్యులుగా ఎన్నికై 1948 వరకు ఆ పదవిలో కొనసాగారు. భారత స్వాతంత్రానంతరం దేశ విభజన గిట్టని శ్రీ కోటంరాజు సింధ్ అబ్జర్వర్లో అనేక వ్యాసాలు, సంపాదకీయాల ద్వారా మహమ్మద్ అలీ జిన్నాను కూడా తీవ్రంగా విమర్శించారు. కరాచీలో పున్నయ్యపూర్ పేరుతో ఒక ప్రాంతానికి పేరు పెట్టుకునేలా ఆ ప్రాంతంలో ఒకనిగా విశేష కీర్తి ప్రతిష్టలను ఆయన సంపాదించుకున్నారు. దేశం విభజింపబడిన తరువాత బెంగళూరులో స్థిరపడ్డ శ్రీ కోటంరాజు 1948 జులై 27న ముంబైలో ఆల్ ఇండియా ఎడిటర్ కాన్ఫరెన్స్లో హాజరవడానికి వచ్చి తీవ్ర గుండెపోటుతో ముంబై నగర వీధుల్లో హఠాత్తుగా మరణించారు. 3 రోజుల దాకా ఎవరూ ప్రాణం లేని ఆయన దేహాన్ని గుర్తించని పరిస్థితుల్లో ప్రభుత్వ మార్చురీలో భద్రపరిచారు. ఆ తర్వాత బంధువులు, మిత్రులు 3 రోజుల తర్వాత విషయం తెలుసుకున్నారు. శ్రీ కోటంరాజు పున్నయ్య గారి సోదరులు శ్రీ కోటంరాజు రామారావు కూడా గొప్ప పత్రికా సంపాదకులు. వ్యక్తిత్వంపై రాజీ పడక పత్రికా రంగంలో ఎనలేని సేవలు చేసిన ఈ అపూర్వ సోదరులు నేటి తరం జర్నలిస్టులకు మార్గదర్శకులు.